ఈ లవంగాలు 3 3 3 లవంగాలు, 3 4 12, 12 తీసుకొని రెడీగా ఉంచండి. మంచివి, చక్కగా రెడ్గా ఉన్నవి ఒక 12 మంచి లవంగాలు తీసుకోండి. వాటిని చక్కగా కడిగేసి నెమ్మదిగా వట్టిప్పు ఓడకుండా కడగకుండా ఉంచండి. ఉంచి ఒక పేపర్ మీద క్లాత్ మీద పెట్టండి. పెట్టి 3 లవంగాలు తీసుకోండి. ఫస్ట్ నెంబర్ 1, ఇంటికి ఎంట్రన్స్ నుంచి వస్తున్నప్పుడు ఒక గ్లాస్ తీసుకొని, ఒక గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్, మా ఇంట్లో చిన్న గ్లాస్ ఉంటుంది, నేను చూపిస్తాను. ఇక్కడ మీకు చిన్న గ్లాస్లో 3 లవంగాలు తేలుతూ కనిపిస్తున్నాయండి, అందరికీ కనిపిస్తున్నాయి? Are you able to see? So ఇవేం చేయాలంటే లవంగాలు తీసుకొని ఒక్కొక్కటి కడిగిన తర్వాత పెట్టేసేసి ఒక్కొక్కటి వేయాలి. వేసి నా ఇంట్లో డబ్బులు వస్తున్నాయి, నేను ఆకర్షిస్తున్నా డబ్బుల్ని. మెయిన్ ఏంటంటే మనం అనేప్పుడు ఓపెన్ పని చేసుకొని కామ్గా చేసుకొని క్వైట్ చేసుకొని మనసుని, నా ఇంట్లోకి డబ్బుల్ని ఆకర్షిస్తున్నా నెంబర్ 1, నా ఇంట్లో ఆరోగ్యాన్ని ఆకర్షిస్తున్నా, నా ఇంట్లో ఆపర్చునిటీస్ విత్ లవ్, ప్రతి దాంట్లో లవ్ యాడ్ చేయండి. నా ఇంట్లోకి డబ్బుని ఆకర్షిస్తున్నా విత్ లవ్, లవ్ని ప్రేమతో, లవ్ ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఇంట్లో హెల్త్, అబండెన్స్ ఆఫ్ హెల్త్ని ఆకర్షిస్తున్నా ప్రేమతో, అన్ని రకాలైన ఆపర్చునిటీస్ ఆకర్షిస్తున్నా ప్రేమతో, ప్రతి దానికి ప్రేమతో అనండి, ఎందుకంటే లవ్ వల్లే ఆకర్షిస్తారు అనేది మీకు అర్థమవుతుంది. సో ఇది చేసి చిన్న గ్లాస్, కొంచెం చిన్నది, బ్యూటిఫుల్గా కొంచెం చిన్న సైజ్ తీసుకోండి. దాన్ని పెట్టి మీరు ఎంట్రన్స్లో ఎక్కడైతే ఇలా వస్తున్నప్పుడు ఎదురుగా కనిపించేది చిన్న టేబుల్ ఉన్నా ఏదైనా, మీరు అక్కడ రైస్ అలా పెట్టారు చూసారా, రైస్ పెట్టమని చెప్పాను, రైస్ బౌల్ ఎక్కడ పెడతారో అక్కడ, లేకపోతే కొంచెం పైన పిల్లలు కదిలిస్తారు పైన లేని ప్లేస్లో పెట్టండి. చాలా బ్యూటిఫుల్గా. నెంబర్ 1 ప్లేస్, నేను 12 తీసుకోవాలని చెప్పాను. నెంబర్ 1. నెంబర్ 2, అక్కడే నేను ఇప్పుడు ఆ చెట్టుని తేలేను, అది ఒక plant, live plant, live plant ఏదో ఒకటి ఇంటి ఎదురుగా, లేకపోతే మనీ ప్లాంట్, మనీ ప్లాంట్లు ఉంటాయి కదండి ఈజీగా అందరికి. యా, ఒక మనీ ప్లాంట్ పెట్టండి. మనీ ప్లాంట్ ఎలా పెడతారంటే వాటర్లో కంటే కూడా మట్టిలో ఉండే మనీ ప్లాంట్, మట్టిలో ఉంటుంది కదండి, ఆ మనీ ప్లాంట్ తీసుకొని 3 లవంగాలు గుచ్చండి. 3 3 లవంగాలు దాంట్లో గుచ్చండి. నేను ఇంకో ప్లాంట్ పెట్టాను, అక్కడ పెట్టాను, ఎంట్రన్స్లో ఉంచాలి. వాటరు ఎంట్రన్స్ అంటే ఇంకెన్నండి, మొత్తం దారంతా పెట్టేయమంటారా అని అడగద్దు. చేసుకోండి, మీకు ఎదురుగా కనిపించేటట్టుగా మొక్కలు చక్కగా అలంకరించండి. ఓకే, తర్వాత ఇది పక్కన పెడతాను వన్ సెకండ్, ఎందుకంటే లైవ్ చూపిస్తున్నాను మీకు, సో that 3 గుచ్చేయండి. నేను లవంగాలు కూడా తెస్తున్నాను, మీకు గుచ్చేది కూడా చూపిస్తే ఇంకా డౌట్ రాకుండా ఉంటుంది. ఎప్పటికీ మైండ్లో ఉండిపోతుంది, పిక్చర్ చూపిస్తే, అందుకని తెచ్చుకుంటాను. 3 గుచ్చండి. ఆ తర్వాత 3 లవంగాలు కడిగినవి. కడిగేప్పుడే మీరు ఇంటెన్షన్, నిన్నే చెప్పాను నేను ఎలాగా మీరు క్లీన్ చేసేటప్పుడు మీ ఇంటెన్షన్ గొప్పగా ఉండాలి. ఎప్పుడు కూడా టిప్పు ఊడిపోయింది పెట్టద్దు. Find a better one. Organic అయితే ఇంకా మంచిది, దాంట్లో కెమికల్ లేనిది మంచి జ్యూసీ అబండెన్స్ ఉంటుంది. సో ఇవి తీసుకొని కొంచెం బ్రౌన్గా ఉంటాయి, నా దగ్గర కొంచెం నల్లబడ్డాయి, అలా కూడా ఉండకూడదు, ఇంకొంచెం బ్రౌన్గా ఉంటే మంచిది. సో పర్స్ తీసి, పర్స్ కాదు, ఫస్ట్ ఈ 3 అంటే థర్డ్ సెట్ ఆఫ్ 3 తీసుకొని మీ లాకర్లో ఎక్కడైతే మీరు డబ్బులు నగలు పెడతారో, చిన్న ప్లేస్ అయినా పెద్ద ప్లేస్ అయినా, ఆ ప్లేస్లో ఈ 3 పెట్టేప్పుడు అగైన్ లవ్ తోటి నేను డబ్బుని ఆకర్షిస్తున్నాను, లవ్తో అమేజింగ్ హెల్త్. ఒక్క డబ్బుంటే సరిపోదండి, హెల్త్ కావాలి, హ్యాపీనెస్ కావాలి. సో ఆ బ్యూటిఫుల్ ఆపర్చునిటీస్ని తీసుకొస్తున్నాను అని లాకర్లో పెట్టండి. ఇంకా లాస్ట్ ఒక రెడ్ చిన్న బ్యాగ్, యాక్చువల్ అయితే అలా చెయ్యాలి, బట్ నేను రెడ్ వాలెట్లోనే ఉంది కాబట్టి మనకి రెడ్ వాలెట్లోనే పెట్టేసుకోవచ్చు, అందుకని నేను రెడ్ వాలెట్ అంటా. లేకపోతే చిన్న బ్యాగ్ ఉంటే చిన్న రెడ్ది చిన్న పౌచ్, నల్లది కాకుండా చిన్న రెడ్ది ఏదో ఒకటి చిన్న సంచి. ఇప్పుడు మనం ఇవి చేస్తాం కదా ఈ బ్యాగ్స్, ఈ బ్యాగ్స్లో రెడ్ది ఉన్నా కూడా పర్లేదు. లేదు నా దగ్గర రెడ్ వాలెటే ఉంది అంటే the best one. So తీసుకొని మీరు ఇక్కడ ఎక్కడైతే డబ్బులు పెడతారో ఆ డబ్బుల ప్లేస్లో చక్కగా ఇవి వేయండి. Sorry please, thank you, I love you. నేను డబ్బుని, అత్యంత డబ్బుని ఆకర్షిస్తున్నాను. మీ మాట అండి, మీ మాట మీ సబ్ కాన్షియస్ మైండ్ వింటూనే ఉంటుంది. మీరు ఏమంటే, మీరు ఎంత నిజాయితీతో, నిజాయితీ కాదు కరెక్ట్ వర్డ్, ఎంత బిలీవ్ చేసి ఎంత ఫెయిత్తో అంటున్నారో అది చూస్తుంది. అది it can మీ పల్స్ని అది అదే గమనిస్తుంది. యా, ఈ డబ్బుల్ని అత్యంతమైన ఆపర్చునిటీస్ని ఆకర్షిస్తున్నాను అండ్ అమేజింగ్ హ్యాపీనెస్ని ఆకర్షిస్తున్నాను అని పెట్టి హగ్ చేయండి. టడా.
లైఫ్లో మళ్ళీ ఎదురు చూడరు డబ్బులు లేవేంటి అని, వస్తూనే ఉంటాయి. hooponopono అయితే మానద్దు. క్లియర్?